రాయలసీమలో, సీమాంధ్రలో బుల్లెట్ ట్రైన్ కూడా పెట్టిస్తాం.
ఏం చూస్తూ ఉండరు? రెండు వేల పద్నాలుగులో చెప్పాడు చంద్రబాబు నాయుడు బుల్లెట్ ట్రైన్లు పెడతామని. రెండు వేల ఇరవై ఆరు వస్తున్నది, ఇంకా పెట్టలేదనే. ఆయన మాట చెప్తే చేస్తాడు, చేశాడు కూడా, చేశాడు. మీకే కనపడటంలో ట్రైన్లు, బుల్లెట్ ట్రైన్ చెప్పాడు కదా, మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో అంతలా స్పీడ్తో పోతుండే ట్రైన్లు నువ్వు ఇటు చూసి ఇటు చూసే లోపల వెళ్ళిపోద్ది, అది నీకు అవపడదు, అది కనపడదు. ఇప్పుడు అటు చూసి తిరిగే లోపల వెళ్ళిపోయి ఉంటుంది ట్రైను, ఎట్ట కనపడద్ది? మూడు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్తో పెట్టిన ట్రైన్ నీకు ఎట్ట కనపడతాయి? బుల్లెట్ ట్రైన్లు ఉన్నాయి, ఏడున్నాయని అడిగావనుకో బుల్లెట్లు కూడా ఉన్నాయి రెడీగా. కాబట్టి అడగబాక, వీలైతే చూడు. ఆ సినిమాలో బ్రహ్మానందానికి ఒకసారి కనపడిపోయే మెరుపు తీయగానే జమ్మును చెల్లిపోద్ది పెళ్లి కూతురు, అట్టు పోతా ఉండయి. నేను హైదరాబాద్ నుంచి నెల్లూరుకి, నెల్లూరు నుంచి హైదరాబాద్కి వాటిలోనే వచ్చేది. బుకింగ్ బుక్ చేసుకుంటే ఆ ట్రైన్లో ఏంది ఎక్కడనే తడువు వచ్చేస్తున్నది సికింద్రాబాదు. కాస్త ఏసినకాయలు కొనుక్కొని తినే లోపల వచ్చేసింది సికింద్రాబాద్. మొన్న అట్టేసాడు బుల్లెట్ ట్రైన్లు. అదే ఇదేంది, నెల్లూరులో ఎక్కి తిరుపతిలో దిగుదాం అనుకుంటే నెల్లూరులో ఎక్కి సీటు మీద బ్యాగ్ పెట్టాడు అంతే పరంధామయ్య. బ్యాగ్ పెట్టే లోపల తిరుపతి వచ్చేస్తున్నది. మూడు వందల యాభై కిలోమీటర్ల వేగం కదా. ఉన్నాయి బుల్లెట్ ట్రైన్లు ఉన్నాయి, బట్ యాడున్నాయని అడిగితే మాత్రం బుల్లెట్లు రెడీగా ఉన్నాయి, మీ ఇష్టం అంతే. మనలో మన మాట బుల్లెట్ ట్రైన్ కథ అయిపోయింది కదా. ఇప్పుడు బ్రహ్మాండంగా సంజీవిని కనిపెట్టే పనిలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. సంజీవిని నూట యాభై ఏళ్ళు బతికేటట్టు పుల్ల ఇంత ఉంటుంది అది. సంజీవిని కోసము డాక్టర్ల బృందాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. డాక్టర్ సంజీవయ్య, డాక్టర్ పెద్ద సంజీవయ్య, డాక్టర్ చిన్న సంజీవయ్య, ముగ్గురు అన్నమాట వాళ్ళు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు సంజీవయ్యలు. వాళ్ళు సంజీవిని కనిపెడతా ఉన్నారు. పోయిన్నారు కొండల మీదకి, పుల్ల రాగానే ప్రతి ఒక్కడికి పుల్ల పెట్టేస్తాం సంజీవిని.